అంత దిగజారుతనం అనేది క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఈ Animal మూవీలో ఏదైతే చూపించారో నగ్నంగా, ఇది యాక్చువల్గా అందరు ఖండించాలి. మహిళలు మహిళలే కాదు, సభ్య సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు ఇది తప్పు అని భావించిన వాళ్ళందరూ కూడా ఖండించాలి. తప్పు భావించని వాళ్ళు ఉంటారంటే అది దిగజారిపోయిన వాళ్ళు ఉంటారు. నిజంగా సభ్య సమాజము ఇలా ఉండకూడదు, ఇది తప్పు, దీన్ని చూసి మన పిల్లలు చెడిపోతారు, సమాజంలో బ్యాడ్ ఎఫెక్ట్ అనేవి క్రియేట్ అవుతాయి, మహిళలకి సెక్యూరిటీ ఉండదు అని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళందరూ కూడా ఖండిస్తారు. దీన్ని ఖండించాలి. దీనిపైన ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. సెన్సార్ బోర్డు ఈరోజు ఉంది. సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది? ఒక దిష్టి బొమ్మలాగా అయిపోయింది కథ. సెన్సార్ చేసే పరిస్థితి ఏం లేదు. ఆ సెన్సార్ బోర్డులో ఉండే వాళ్ళంతా కూడా ఈ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఉంటారు. వాళ్ళేం సెన్సార్ చేస్తారు? ఈ తీసిన వాళ్ళు ఎక్కడ అప్సీన్గా ఉంది, ఎక్కడ వల్గర్గా ఉంది, మేము చాలాసార్లు చేసాం. అప్పుడు మెమోరాండం ఇవ్వడానికి పోతే ఎక్కడ అప్సీన్గా ఉంది, ఎక్కడ వల్గర్గా ఉంది అని మమ్మల్ని అడుగుతున్నారు వాళ్ళు. ఇది వాళ్ళ కండిషన్. ఇప్పుడైతే చాలా సంవత్సరాలు అయిపోయింది ఆ సెన్సార్ బోర్డు దగ్గరికి పోవడం, ఎందుకంటే వేస్ట్ అని అనిపిస్తుంది. వాళ్ళు ఏమి రెస్పాండ్ కారు, మేము పై అధికారికి పంపిస్తామంటారు, ఏమైనా మెమోరాండం ఇస్తే వాళ్ళ చేతిలో ఏం లేదంటారు, ఏదో సెంట్రల్ దానికి పోవాలంటారు. ఇట్లా ఉంది పరిస్థితి. సో గవర్నమెంట్ యాక్షన్ తీసుకునే విధంగా ప్రజలు ప్రజలు ముందుకు రావాల్సి ఉంటుంది. మనకి ఎన్నో చట్టాలు ఉన్నాయి, లేవని కాదు. మహిళల్ని ఇండీసెంట్గా పోర్ట్రేల్ చేయకూడదు. అది డైలాగ్స్ ద్వారా కానీ సీన్స్ ద్వారా కానీ ఎట్లా కూడా మహిళల్ని ఇండీసెంట్గా పోర్ట్రేల్ చేయకూడదని చట్టం ఉంది. మరి పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ చట్టాన్ని మరి అమలు చేయాలి కదా వాళ్ళు. వాళ్ళు ఇలాంటి చే ఇలాంటివి రాకుండా కట్ చేయాలి కదా. ఇలాంటి పోస్టర్లు వేసినప్పుడు తీసేయడం కానీ, మేము చాలాసార్లు అప్పుడు పోస్టర్లు అన్నీ అంటించేవాళ్ళు కదా బాగా. అప్పుడు పోస్టర్లు అన్నీ తీసేసి ఒక కూడల్లో కాల్ చేసి అట్లా చాలా కార్యక్రమాలు చేసేవాళ్ళం మేము. కాలేజ్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళి, Arjun Reddy అయితే మెహదీపట్నం చౌరస్తాలో చేసాం, అక్కడ కాలేజ్ స్టూడెంట్స్ అందరినీ తీసుకొని. దాన్ని వెంటనే బ్యాన్ చేయాలి. దాన్ని హిందీలో కూడా తీసినట్టున్నారు. ఏం చేస్తాం చూడండి, ఇట్లా తయారైపోయారు. దాన్ని చూసే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అంటే దిగజారుతనం, ఎంజాయ్ చేసేస్తున్నాం.